హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక two B H K five years old flat మనకి రైల్వే న్యూ కాలనీలో సెకండ్ సేల్గా మనకి మన ఛానల్ తరపు నుంచి సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఇది మనకి కేవలం ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. దీనికి లోన్ కూడా లభిస్తుంది. ఇది మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి కిచెన్ ఏరియా అనమాట. కిచెన్ ఏరియాలో కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయన్నమాట. అయితే వీటిలో చిన్న చిన్న రిపేర్స్ చేయించుకోవాలి, దానికి ఒక టూ ల్యాక్స్ వరకు అవుతుంది. అలా మొత్తం టోటల్ టెన్ ల్యాక్స్తో మనకి యొక్క ఫ్లాట్ అనేది మనకి ప్రజెంట్ రెడీగా సేల్కి అయితే ఉందన్నమాట. కింద సెల్లార్లో మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది మొత్తం నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ అనమాట. మనకి దొండపర్తి శ్రీకన్య థియేటర్ దగ్గర నుంచి లోపలికి వెళ్తే మనకి ఇక్కడ ఈ యొక్క ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. అటు రైల్వే స్టేషన్కి, హైవేకి, కాంప్లెక్స్ కూడా చాలా నియర్ బై లొకేషన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క చక్కటి two B H K ten years old flat కేవలం ఎనిమిది లక్షలకి మీ సొంతం చేసుకోవాలనుకుంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి కార్ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది. అంతేకాదు దీనికి మనకి చక్కటి చూస్తే కనుక అన్నీ క్లియర్గా డాక్యుమెంట్స్ అనేవి చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ కానీ, ఎటువంటి ఫ్లాట్కి సంబంధించినటువంటి లీగల్ లిటిగేషన్స్ కానీ ఎటువంటి లేకుండా అన్ని డాక్యుమెంట్స్తో చాలా క్లియర్ టైటిల్గా అయితే మనకి యొక్క ఫ్లాట్ అనేది ఉండడం జరిగిందనమాట. ఇది మొత్తం టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది ఇది మనకు చూసుకున్నట్టు పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది, లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది అనమాట. ఇది ఉంటుంది. కింద కార్ కార్ పార్కింగ్ ఉంది. ఇది మనకి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి మనకి చాలా తక్కువ ధరకి మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించండి. సంప్రదించిన వెంటనే మేము మీకు ఒక టైం స్లాట్ అనేది ఇచ్చి మేము డైరెక్ట్గా మీకు ఫిజికల్ విజిటింగ్ అనేది చేయించడం జరుగుతుంది. ఇది వైజాగ్లో రైల్వే న్యూ కాలనీలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందన్నమాట. పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఆక్యుపెన్సీతో అయితే మనకి యొక్క ఫ్లాట్ అనేది ఉంది. రెండు బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వాష్ వాష్రూమ్ ఉంది. తర్వాత కామన్ వాష్రూమ్ ఉందన్నమాట. ఇది వీడియో సంబంధించిన details. Thanks for watching this video.